దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము. మరియు దావీదును సైన్యాధిపతులును ఆసాపు, హేమాను, యెదూతూను అను వారి కుమారులలో కొందరిని సేవ నిమిత్తమై ప్రత్యేకపరచి సితారాలను, స్వరమండలములను, తాళములను వాయించుచు ప్రకటించుచున్నట్లుగా నియమించిరి. ఈ సేవావృత్తిని ఏర్పాటైన వారి సంఖ్య ఎంతనగా, ఆసాపు కుమారులలో రాజాజ్ఞ ప్రకారముగా ప్రకటించుచు ఆసాపు చేతి కిందనుండు ఆసాపు కుమారులైన జక్కూరు, యోసేపు, నెతన్యా, అషర్యేలా అనువారు యెదూతూను సంబంధుల్లో స్తుతిపాటలు పాడుచు యెహోవాను స్తుతించుటకై సితారాను వాయించుచు ప్రకటించుచు తమ తండ్రియైన యెదూతూను చేతి కిందనుండు యెదూతూను కుమారులైన గెదల్యా, జెరీ, యెషయా, షిమీ, హషబ్యా, మత్తిత్యా అను ఆరుగురు. హేమాను సంబంధులలో హేమాను కుమారులైన బక్కీ, యెహూ, మత్తన్యా, ఉజ్జీయేలు, షెబూయేలు, యెరీమోతు, హనన్యా, హనానీ, ఎలీయా ఎలీయాతా, గిద్దల్తీ, రోమంతియేజెరు, యెష్బెకాషా, మల్లోతి, హోతీరు, మహజీయోతు అను వారు. వీరందరును దేవుని వాక్కు విషయంలో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారులు. హేమాను సంతతిని గొప్ప చేయుటకై దేవుడు హేమానునకు పదునలుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను అనుగ్రహించి ఉండెను. వీరందరూ ఆసాపునకు యెదూతూనుకును హేమానునకును రాజు చేసియున్న కట్టడ ప్రకారము యెహోవా ఇంటిలో తాళములు, స్వరమండలములను, సితారాలను వాయించుచు గానము చేయుచు తమ తమ తండ్రి చేతి కింద దేవుని మందిరపు సేవ జరిగించుచుండిరి. యెహోవాకు గానము చేయుటలో నేర్పు పొందిన తమ సహోదరులతో కూడానున్న ప్రవీణులైన గాయకుల లెక్క రెండు వందల ఎనభై ఎనిమిది. తాము చేయు సేవ విషయంలో పిన్న అని పెద్ద అని గురువని శిష్యుడని భేదము లేకుండా వంతుల కొరకై చీట్లు వేసిరి. మొదటి చీటి ఆసాపు వంశమందున్న యోసేపు పేరిట పడెను. రెండవది గెదల్యా పేరిట పడెను. వీడును వీని సహోదరులను కుమారులను పన్నెండుగురు. మూడవది జక్కూరు పేరిట పడెను. వీడును వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. నాలుగవది ఇజ్రీ పేరిట పడెను. వీడును వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఐదవది నెతన్యా పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఆరవది బక్కీయాహు పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఏడవది యెషర్యాలా పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఎనిమిదవది యెషయా పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. తొమ్మిదవది మతన్యా మత్తన్యా పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదవది షిమీ పేరిట పడెను. వీని కుమారులు సహోదరులను పన్నెండుగురు. పదకొండవది అజరేలు పేరిట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. పన్నెండవది హషబ్యా పేరిట పడెను. వీని కుమారులు సహోదరులను పన్నెండుగురు. పదమూడవది షూబాయేలు పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదునాలుగవది మత్తన్యా పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదునైదవది యెరేమోతు పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదునారవది హనన్యా పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు.
పదునేడవది యెష్బెకాషా పేరిట పడెను. వీని కుమారులును సహోదరులును పన్నెండుగురు. పదునెనిమిదవది హనానీ పేరిట పడెను. వీని కుమారులును సహోదరులును పన్నెండుగురు. పంతొమ్మిదవది మల్లోతి పేరిట పడెను. వీని కుమారులును సహోదరులును పన్నెండుగురు. ఇరువదివది ఎలీయాతా పేరిట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. ఇరువది ఒకటవది హోతీతు హోతీరు పేరిట పడెను. వీని కుమారులును సహోదరులు పన్నెండుగురు. ఇరువది రెండవది గిద్దల్తీ పేరిట పడెను. వీని కుమారులు సహోదరులు పన్నెండుగురు. ఇరువది మూడవది మహజీయోతు పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఇరువది నాలుగవది రోమంతియేజెరు పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఆమేన్.